పేద ప్రజల వైద్యం కోసం ఆర్థిక ఇబ్బందులు పడరాదనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి నిధులు మంజూరు చేస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల స్వామి అన్నారు ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పునాయుడు పాలెంలోని తన క్యాంపు కార్యాలయంలో డెబ్బై ఎనిమిది మంది లబ్దిదారులకు అరవై ఆరు లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంత్రి పంపిణీ చేశారు ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజల వైద్యం కోసం ఆర్థిక ఇబ్బందులు పడరదనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి నిధులు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు ఇప్పటి వరకు కొండపి నియోజకవర్గంలో పన్నెండు నలభై ఐదు మంది లబ్దిదారులకు తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల మేర ఆర్థిక సహాయం అందించినట్లు తెలిపారు వైద్య రంగానికి పెద్దపీట వేస్తూ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఆరోగ్యాంధ్ర ప్రదేశ సాధన లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు మంత్రి తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పౌరుని ఆరోగ్య పరిస్థితిని డిజిటలైజేషన్ చేసి సంజీవని పథకం ద్వారా ప్రజల ఆర్థిక భారాన్ని తగ్గిస్తూ ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నట్లు మంత్రి తెలిపారు ప్రతి పౌరునికి అవసరమైన వైద్య సేవలు అందిస్తూ వైద్య ఖర్చు తగ్గించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు పేదల సంక్షేమం లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నట్లు మంత్రి అన్నారు ఈరోజు పుండే నియోవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కలు యాభై ఐదు లక్షలు ఇప్పటివరకు మా నియోజకంలో సుమారుగా పన్నెండు వందల నలభై ఐదు మందికి తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది ఇది చరిత్రలో ఎప్పుడూ ఇంత పెద్ద మొత్తంలో మనం వైద్య ఖర్చు ఖర్చు పెట్టిన దానికి తిరిగి ఇచ్చినటువంటి చరిత్ర లేదు ఇది ముఖ్యమంత్రి గారి యొక్క దార్శకతకు నిదర్శనం ఎందుకంటే వైద్యం కోసం పేదల అప్పుల పాలు బాగూడదని లక్ష్యంతో వారు చేస్తున్నారు తొందరలోనే ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వం ప్రతి కుటుంబానికి హెల్త్ ఇన్సూరెన్స్ చేయబోతూ ఉంది దీని ద్వారా వైద్యం కోసం ఎవరు కూడా ఖర్చు పెట్టకూడదనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన సంజీవుని పథకం ద్వారా ప్రతి ఒక్కళ్ళకు రికార్డ్స్ కూడా ట్రాక్ చేసి వారికి ఏ డాక్టర్ పోవాలి ఎంత చేయాలి మరి ఏ మేరకు వైద్య ఖర్చులు అవసరం అనేది కూడా నిర్ధారణ చేసే విధంగా చర్యలు తీసుకోకపోతున్నారు మా ప్రభుత్వం వైద్య రంగంలో ప్రజల వైద్య ఆరోగ్యం కోసం పెద్ద పెద్ద పెట్ట వేస్తున్నా కూడా ఇంత నేను తెలియజేస్తున్నాను